హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఇవాళ రెసిపీ వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి, డైట్ మెయింటైన్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ రెసిపీ బాగా యూజ్ అవుతుందండి. ఒక కప్పు ఓట్స్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్లో సోక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది ఓట్స్ని. ఇంకొక ప్యాన్ పెట్టుకొని అరకప్పు మినపప్పు వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంటని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకొని వేరే గిన్నెలోకి వేసుకొని ఆరబెట్టుకోవాలి. మనం ఆరబెట్టుకున్న మినపప్పుని మిక్సీ గిన్నెలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇంకొక బౌల్లోకి తీసేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇదే మిక్సీ గిన్నెలో మనం నానబెట్టుకున్న ఓట్స్లో ఓట్స్లో నుంచి వాటర్ తీసేసుకొని ఆ ఓట్స్ని మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక పచ్చిమిర్చి సకానికి చేసి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి ఓట్స్ని. ఓట్స్ బ్యాటరీ మొత్తం మెత్తగా మిక్సీ పట్టి ఉంచుకున్నాక ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఓట్స్ బ్యాటరీని మనం మినపప్పు పిండిలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం గరిటెతో కలుపుకుంటూ ఉండలు లేకుండా గట్టిగా అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటరీ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండే విధంగా చూసుకుంటూ మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చట్నీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయినాక ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. పచ్చి కొబ్బరి తురిమి ఉంచుకున్న ఒక చిప్ప, ఆ పచ్చి కొబ్బరి యాడ్ చేసుకొని పచ్చి కొబ్బరిని మంచిగా రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్న ఈ పొడిని మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇది చల్లారనివ్వాలి. అలాగే ప్యాన్ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒకటి కానీ రెండు కానీ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మూడు టమాటా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ మూడు టమాటాలని ఇందులో వేసుకోవాలి.
టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఆయిల్లో మంచిగా మగ్గాలన్నమాట. మగ్గేంత వరకు ఒక ఐదారు నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది మగ్గిపోతే చట్నీకి బాగా ఉంటుంది. ఇందులోకి ఒక వెల్లిపాయ, కొంచెం చింతపండు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. టమాటా అనేది మగ్గిన తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి, మినపప్పు, శనగపప్పు మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఒక స్పూను సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా ఉంటుందండి ఈ రెసిపీ, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ఓట్స్ దోశలోకి ఈ చట్నీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మిక్సీ పట్టుకున్న చట్నీని బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకొని మనం ఓట్స్ బ్యాటరీ ఉంది కదా, అది దోశలాగా వేసుకోవాలి. దోశలాగా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల వరకు మంచిగా ఫ్రై అవ్వే అయ్యేదాకా మనం గెరటితో తిప్పొద్దండి. ఆయిల్ వేసుకోవాలి మంచిగా. ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయినాక ఈ విధంగా సైడ్కి తిప్పేసుకోవాలి. రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు తిప్పేసుకుంటూ కాల్చుకోవాలి దోశని. ఈ ఓట్స్ దోశ కొంచెం టైం పడుతుంది కాలడానికి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. డెఫినెట్గా నచ్చుతుంది మీకు, ట్రై చేయండి. చాలా హెల్దీ రెసిపీ అండి. Thank you for watching. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, మర్చిపోవద్దు.